మనం కన్యారాశి గురించి చెప్పుకుందాం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశికి సంబంధించిన. ఇది ఆదాయం 14, వ్యయం 2గా ఉంటుంది. అంటే 12 రూపాయలు దాచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చక్కటి అవకాశం అని చెప్పచ్చు. ఇక రాజ్యపూజ్యం 6, అవమానం 6గా సమానంగా ఫలితాలు ఉంటాయి. రవి 14/4/2025 నుండి 14/5/2025 వరకు అష్టమంగాను, 18/8/2025 నుండి 17/10/2025 వరకు ద్వాదశంగాను జన్మంగాను ఉంటాడు. 16/12/2025 నుండి 14/1/2026 వరకు అర్ధాష్టమం. కుజుడు 5/6/2025 నుండి 11/9/2025 వరకు ద్వాదశంగాను తర్వాత జన్మంగాను ఉంటాడు. 7/12/2025 నుండి 15/1/2026 వరకు అర్ధాష్టమంగా కూడా ఈ కుజుడు ఉంటాడు. తర్వాత గురుడు ఈ సంవత్సరం అంతా కూడా శుభుడే. శని ఈ సంవత్సరం అంతా కూడా శుభుడే. రాహువు 16/5/2025 వరకు సప్తమంగాను, కేతు ఈ సంవత్సరం అంతా జన్మము ద్వాదశంగాను పరిణమిస్తాడు. అయితే సాధారణంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మిగిలిన గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా రెండు గ్రహాలు బాగున్నట్లయితే ఈ సంవత్సర ఫలితాల్లో చాలా ఎక్కువ లాభాలు ఫలితాలు ఉంటాయి, శుభ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. అది ఒకటి గురుడు, రెండు శని. శని బాగున్నా, శని సమానంగా ఉన్నా ఇబ్బంది లేకపోయినా పర్వాలేదు. అదేవిధంగా గురుడు బాగుండి మిగిలిన గ్రహాలు బాగోలేకపోయినా కూడా ఎక్కువ శుభ ఫలితాలు ఉంటాయి. అదే గురుడు యొక్క ఫలితము శని యొక్క ఫలితము కూడా చాలా ఇంపార్టెంట్గా చెప్పుకోవాలి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు విద్యా కళత్రకారకుడైన గురుడు 10లోను మరియు శని బలీయుడిగా ఉన్నాడు. జ్ఞాన అత్యధిక ప్రాముఖ్యతతో కూడిన జీవితం గడుపుతారు ఈ సంవత్సరం అంతా. రాజకీయంగా ఉద్యోగ, విద్య, కళ, సాంఘిక రంగాల్లో మీదే పైచేయి అవుతుంది. చాతుర్యంతో పట్టుదలతోనూ ఎలాంటి వ్యక్తులను లెక్క చేయదురుగా ఉంటారు. సమస్యలు కూడా లెక్క చేయరు. స్త్రీ పురుషాదులు వారి యొక్క వంశాన్ని తరించడానికి అనేకమైన పుణ్యకార్యాలు చేస్తారు. అలాగే వాహన సుఖము, వివాహాదులు జరగవలసిన వారికి వారి ఆశయాలకు తగిన వారితో సంబంధాలు ఏర్పడతాయి. ఎవరైనా వాహనం కొనుక్కోదలుచుకున్నట్లయితే వారికి వాహన సుఖం ఖచ్చితంగా ఉంటుంది అని, అలాగే వివాహాలు జరగవలసినవి అయితే వారికి వివాహం ఖచ్చితంగా ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తే అవుతుందని కూడా చెప్పారు. అదేవిధంగా వారి అనుగుణంగా, వారి ఆశయాలకు అనుగుణంగా, అంటే ఫలానా అమ్మాయి కావాలండి, ఫలానా క్వాలిటీస్ కావాలండి అని పురుషుడు కానీ, ఫలానా క్వాలిటీస్ కావాలని స్త్రీ కానీ అనుకున్నట్లయితే వారి యొక్క ఆశయాలకు అనుగుణంగానే ఆ సంబంధాలు వస్తాయి అని చెప్పారు.
స్త్రీ ప్రభావం మీకు సహకరిస్తుంది. భార్య ఇష్ట ప్రకారంగా నడుచుకుంటుంది. ఆమె ప్రభావం చేతను విలువైన వస్తువులను సేకరించుట, గృహ జీవితానందం పొందుతారు. పుణ్యక్షేత్ర సందర్శన, పుణ్యకార్యాలు చేస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. స్థల మార్పులు, గృహ మార్పులు తాము పట్టినది బంగారం అగునట్లు ఈ సంవత్సరం ఉంటాయి. మీ స్నేహం పరిచయం కావాలని ఇతరులు ముందుకు వస్తారు. చాలా గణనీయమైన ఉత్తేజకరమైన జీవితం పొందుతారు. ఆదాయ అభివృద్ధి, గృహంలో శుభకార్యాలు కలిసి వచ్చుట, కోర్టు దావాలు, అప్పీలలో జయం కలుగుతాయి. ఒక్కోసారి అధికంగా కోపం వచ్చడం వలన కొన్ని కార్యాలు నిలిచిపోతాయని, అది కోపం చాలా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పారు. చివరికి తిరిగి సర్దుకుని కార్యాలు పూర్తి చేస్తారు. మీ కోపమే మీకు శత్రువుగా ఉంది కాబట్టి ఈ సంవత్సరం కొంచెం స్తబ్దతగా ఆలోచించి జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. కోపం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం ఉద్యోగులకు బాగా కలిసి వస్తుంది. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా పనిచేస్తారు. అధికారుల యొక్క మన్ననలు పొంది ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కలుగుతాయి. మీ పనికి తగ్గ గుర్తింపు ఖచ్చితంగా లభిస్తుంది. ప్రైవేట్ కంపెనీల వారికి యాజమాన్య మద్దతు లభించడం వలన మీ ప్రతిభను గుర్తించి ఉన్నత స్థానాలు కల్పిస్తారు. గృహ నిర్మాణాలు, జీవితంలో స్థిరత్వం పొందగలరు. పర్మనెంట్ గారు కాని వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరం మంచి కాలం అని చెప్పవచ్చు. కష్టానికి తగిన ఫలితం లభిస్తుందని చెప్పారు. కళారంగాలకు అంతంత మాత్రంగా ఉంటుంది. విజయాలు లేక నూతన అవకాశాలు కూడా అంతంత మాత్రమే ఉంటాయి. మీకు రావాల్సిన అవార్డులు మరి ఒకరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఏదైనా మనోధైర్యం కోల్పోయే పరిస్థితులు ఉంటాయి. వివాదాస్పదమైన వాటిలో ఎదుర్కొంటారు కాబట్టి కళాకారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆశించినంత మేర లాభాలు పొందుతారు. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు కూడా బాగుంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా తదుపరి 10వ ఇంట ఉండును. చాలా చాలా బలంగా గురుడు ఉన్నాడు కాబట్టి జ్ఞాపకశక్తి బాగుంటుంది. పరీక్షలు బాగా వ్రాసి మంచి మార్కులు సాధిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి, లాసెట్, ఐసెట్ లాంటి పరీక్షల యందు మంచి ర్యాంకులు పొంది వారు మంచి అభివృద్ధి అవుతారని విద్యార్థులు కూడా మంచి అవకాశంగా తెలుపబడ్డాయి. అలాగే వ్యవసాయదారులు కూడా రెండు పంటలు పండిస్తారు. రెండు పంటల యందు కూడా లాభాలు ఉంటాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. పంట దిగుబడి పెరుగుడు చేత రుణాలు తీరుతాయి. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి. చేపలు, రొయ్యలు మొదలు వ్యాపారాలు చేసేవారికి ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. ఇక స్త్రీలకు కూడా మంచి యోగదాయకమైన కాలం. మీ మాటకు తిరుగుండదు. ప్రతి ఒక్కరు మిమ్మల్ని గౌరవిస్తారు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. రాహువు కేతు వలన ఆరోగ్యంగా రాహువు కేతు సంచారం వలన స్త్రీలకు మాత్రం ఆరోగ్య భంగం ఉంటుంది. అంచేత ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. నూతన రోగాలు, శస్త్రభయం, ప్రతి చిన్న విషయానికి కలవరము, కానీ ఇవన్నీ కూడా రాహుకేతు సంబంధమైన ఫలితాలు ఉంటాయి. అంచేత వారికి సంబంధించి రాహువుకు సంబంధించి చండీ హోమము, చండీ పారాయణ కానీ, కేతువుకు సంబంధించి గణపతి హోమము, లక్ష్మీ గణపతి జపం కానీ చేయించుకోవడం కూడా చాలా మంచి ఫలితాలు వస్తుంది. దానివలన ఈ యొక్క అశుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరంగా ఉంచగలుగుతారు. అయితే శని బలం కొంత ఉండడం వలన వీళ్ళకి వస్తుంది. ఉద్యోగాదుల్లో ఉన్న వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. అధికారుల యొక్క అనుగ్రహము, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అవడం జరుగుతాయి. గర్భిణీ స్త్రీలు సులువుగా పురుడు వచ్చే అవకాశం ఉంటుంది. స్త్రీ సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఈ సంవత్సరం. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు బాధలన్నీ పోయి సుఖ సౌఖ్యాదులు ఎక్కువగా ఉండడం, గృహ జీవితానందం పొందడం ఎక్కువగా ఉంటుందని చెప్పి ఈ రాశి వారికి చెప్పవచ్చు. జై శ్రీరామ్.